అంటే ఆ బొమ్మ ఇప్పుడు బీరువాను ఉందా అవును అయితే ఇప్పుడు బీరువాతి దేనికి నేను దాన్ని ఒకసారి చూస్తాను సర్లే బీరువాతి ఇస్తే దాన్ని మనం చూడటం కాదు అదే మన ఇద్దరు అంత చూస్తుంది చాలా డేంజర్ డేంజరా గారి గుడ్డ బొమ్మ చూసి భయపడతావేంటి అసలు నా దొరా లక్ష్మి నేను చెప్పేది విను ఎక్కడ నుంచి చెప్పు అక్కడ బీరువాలు చాలా లక్ష్మి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకో ఇంకొకసారి ఆలోచించు అబ్బా ఇది ఇస్తాను ఇస్తాను కానీ నువ్వు మాత్రం జాగ్రత్త నన్ను పే కట్టుకుంది నిన్నేం పట్టుకుంటుందో ఇదిగో లక్ష్మి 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 నేను చెప్పేది లక్ష్మి లక్ష్మి నా మాట విను లక్ష్మి ఛ మరి ఇంత పిరిగి వాడు అనుకోలేదు అందంగా ఉందో హైదరాబాద్ వెళ్ళాడుగా మంజీరా నీళ్లు ఉన్నాయి బాగా రంగు తేలాడు దీని ముందు గమనించలేదు కానీ చెత్త బుద్ధిగా ఉందో నేను ఇక్కడ ఉంటే వాణ్ణి కౌకలించుకుంటావేంటి వాడు అసలే డేంజర్ గాడు హలో చూడు ఎంత కాముగా గా ఎందుకు ఉండడు మనుషులు ఎవరైనా ఎదురుగా ఉంటే క్రికెట్ ఎంపైర్ లాగా సైలెంట్ గా ఉంటాడు ముందు వాడిని లోపల పెట్టే నీకు ఇదంతా అంత భయంగా ఉన్నప్పుడు ఎక్కడ గోదాక పడేయచ్చుడా ఎక్కడ పడేసినా తిరిగి అయితే ఓ పంచేద్దాం ఏంటి ఎక్కడైనా ఒక గొయ్యి తవ్వి దీని అందులో కప్పెట్టేద్దాం సూపర్ సావు నన్ను ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగించావు కదా సావు క్లీన్ అండ్ గ్రీన్ ఈ బొమ్మకి అంత్యక్రియలు పూర్తయింది వీడి పేడ విరగడైంది ఇక మిగిలిందల్లా మీ నాన్న పేడ ఆ కోలాగాడి చీడ మరైతే ఇప్పుడైనా హ్యాపీగా నవ్వు మహానుభాబా నవ్వాలా బాబు సర్లే సర్లే

ఇదేంటి ఈ బొమ్మ ఇందాకేగా పాత పెట్టా లక్ష్మి వాడు వాడు నేను చూస్తుండగానే పైకి లేచాడు నన్ను చూసి పాత సినిమాలో నవ్వాడు చాలా బొమ్మ పైకి రావడం ఏంటి ఏ కుక్కలో నక్కలో లాగుంటాయి నక్కలేంటి వాడే పెద్ద గుంట నక్క లక్ష్మి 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 వాడిని పట్టుకోకు వాడి బలని చెప్పేస్తాడు మీకు రాంగాని మతిపోతునట్టుంది ఇది మన ఐనో ఈ వాడు గంగారాం గడ్డని పట్టుకుని భగభగే అని పదే పదే ఇలాతాడు తాంతో నా బతుకు భగభగా మందురే ఐనో ఎప్పుడు వరకు లక్ష్మి లక్ష్మి చెప్పాలి లక్ష్మి లక్ష్మి అమ్మ అ빠 అక్కు పట్టుటే అమ్మ బొమ్మ బొమ్మ కంప్యూటర్ కొచ్చేస్తుంది అబ్బో ఇది బొమ్మైతే విరిసిపోవేది లక్ష్మి నువ్వు దగ్గరకు వచ్చా ఉంటే నన్ను నేనే చంపేసుకుంటాను అత్తయ్య ఏమైంది రాంబాబుకి బొమ్మ సలా ఏంటి అది కాదే రాత్రి ఏం జరిగిందో తెలుసా అది నా పేక పిసికి చంపైపోయింది బొమ్మ చంపడం ఏమిటయ్యా అది అలా అడగండి మీకు పైకి బొమ్మే కనిపిస్తుంది కానీ అందులో మనిషి ఉన్నాడంటే నమ్మరేంట్రా బాబు పార్వతమ్మ నన్ను అడిగితే మీ రాంబాబు గారికి ఏ గాలిగుణం సోకినట్టుంది పక్కిదిలో మసీదేరి తీసుకెళ్లి తాయిత కట్టించు మన సెల్లో కూడా ఇలాగే గాలిగుణం తగిలినట్టు వాగాడు ఆ ఎత్తులో దీపం లాభం లేదు పిచ్చి బాగా ముదిరిపోయింది నేను సాఫ్ట్ ట్రీట్మెంట్ ఇస్తే బెటర్మెంట్ పెట్టి కనిపించొచ్చు నీ ఎబో రావ్ పిచ్చి నీకు పిచ్చి ఈ నోకరాజుకు పిచ్చి ఇక్కడున్న అందరికీ పిచ్చి అమ్మో ఇది అమెరికా బొమ్మ కాదు హత్యలు చేసే బొమ్మ అంటే వినిపించుకోరే రా బొమ్మ హత్యలు చేయటమే ఎవరై ఎర్రగా దొరికాడు ఇరికించే కుటుంబ ఫైవ్ ఫోర్ సిక్స్ సిక్స్ వన్ టూ

ఆ ప్రోగ్రామ్ కి వీడే చీప్ తీసుకెళ్ళండి లేకపోతే వీడి పిచ్చి మాకు అట్టుకుంటుంది అది అసలే ఆ అట్టుకెళ్ళండి అంటుంటే వీడి చేసే పిచ్చి ఉంటే ఈ ఏలూరు ఎలాగడ పిచ్చాసుపత్రి ఏం చేస్తుంటారమ్మా వాళ్ళు చేసిందే కరెక్ట్ బొమ్మలతో పిచ్చి పిచ్చిగా మాట్లాడు ఆ బొమ్మ వచ్చి చంపుతోందంటూ రోడ్డు మీద అరుస్తూ పరిగెత్తడం ఇవన్నీ పిచ్చి లక్షణాలు తీసుకెళ్తారు ఆ బొమ్మను మాత్రం అమెరికాకు పంపించేయ్ మా అమెరికా తీసుకెళ్లారు వాళ్ళే కదే ఊళ్ళో వాళ్ళందరూ వాడిని పిచ్చాడు అంటున్నారు నిజంగా వాడికి ఏ పిచ్చి లేదమ్మా నువ్వైనా నిజం చెప్పమండి అలాగైనా కాపాడు లేదట తనకేం కాదు రాంబాబుకి నిజంగా ఏం లేకపోతే వాళ్ళే ఇంటికి పంపించేస్తారు ఏం పంపిస్తారో ఏమో నువ్వేమంటే అమెరికా నుంచి బొమ్మను పంపించావో ఇది ఒకసారి జైలుకు పంపించింది ఇప్పుడు ఏకంగా పిచ్చి ఆసుపత్రికి పంపించింది నా బిడ్డ దీన్ని తిరిగి అమెరికా పంపించేస్తాను ఏంటి డాడీ

ఎప్పుడీ బొమ్మలు ఇది తిరుగుతున్నావు ఇది నా బొమ్మ కాదు డాడీ మన రాంబాబు దీన్నే నేను అమెరికా నుంచి పంపించాను దీని పేరు గదు అదేనా ఇది సరే వెళ్ళొస్తాను నీకు తోడుగా మన సెంట్రీలు పాండు గణేషులు ఉంటారు బాయ్ అమ్మ ఇంకిడి జన్మలో బయటికి రాలేడు అల్లుడు ఇంక నీ పెళ్లికి అడ్డే లేదు థ్యాంక్స్ మావా త్వరగా ముహూర్తం పెట్టిచ్చు లేట్ అయితే ఏ క్షణంలోనైనా వీడు పిచ్చివాడిగా బయటికి రావచ్చు నన్ను కరవచ్చు కరెక్ట్ అల్లుడు కొద్దిగా తప్పుకుంటారా ఆ వీళ్ళని ఎక్కడో చూసినట్టుంది మొన్న మధ్య సింగపూర్ వెళ్ళావు కదా షిప్ లో చూసు నేను సింహాచలం వెళ్ళలేదు సింగపూర్ ఎప్పుడు వెళ్ళాడా ఎక్కడ చూసానప్పా ఉండవయ్యా ఆ రోజు పోలీస్ స్టేషన్ కి వచ్చింది వీళ్ళే కదా మొన్న కి వచ్చి యూరో లాటరీ వచ్చిందని చెప్పింది మీరే కదా అవునండి అంటే మీరు పార్లవుళ్ళు కారా కాదు మరి ఇంత తెల్లగలా ఉన్నారా ఒంటి నిండా బొల్లి పెట్టుకుని కళ్ళ బొల్లి కబుర్లు చెప్పి నేను మోసం చేద్దాం కోలాగారు మాకు ఇచ్చి అలా చెప్పండి కోలా గడీ ఒరేయ్ కోలా ఏది డబ్బు నీ వల్ల అప్పులు పాలైపోయాను కదరా ఉన్న కొంప కూడా తాకట్టు పెట్టేసుకున్నాను కదరా ఏదైనా డబ్బు ఏది చెప్పేది విను వాచి ఏంట మీ గోళ ఇప్పటి సార్ ఇప్పుడే సడన్ గా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు పిచ్చేంట్రా దరిద్రుడా నా ఆస్తో కొలగొడిసాడు నన్ను అప్పుడు బాలు చేశాడు వీళ్ళు పోలీసులకు అప్పు చెప్పాలి చూసారా సార్ పిచ్చిలో ఈయన పోలీసు సంగతే మర్చిపోయాడు ఇంకా చూస్తాను ఎట్టి పట్టుకోండి చేసుకున్నాడా మీరంతా చూస్తూ కూర్చున్నారా మిస్టర్ నాగర్ వాట్ ఆర్ యు డూయింగ్ సారీ సార్ మేమంతా మినిస్టర్ గారి బందోబస్తుకి వెళ్ళినప్పుడు వారు తెలివిగా తప్పించుకున్నాడు ఐఎమ్ రియల్లీ సారీ సార్ మిస్టర్ నాగరాజ్ సార్ ఆ మల్బార్ బాబా డీటెయిల్స్ కనుక్కున్నారా అతనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఫైల్లో ఉన్నాయి సార్ పెద్దలా పడింది ఎవరు ఆ మహేష్ గడి చేతిలో చచ్చిన గంగారాంని నిన్ను చంపి వాడి మీద కసి తీర్చుకుంటా